అదేవిధంగా ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డి కళాశాల భవనం పాక్షికంగా కూల్చివేత అంటూ కూడా మనం చూస్తున్నాం. నిన్న దిండిగల్లో మల్లారెడ్డి అల్లుడు ఎవరైతే ఉన్నారో రాజశేఖర్ రెడ్డి, ఆయన భవనాలను కూల్చేసే ప్రయత్నం. ఆల్రెడీ మల్లారెడ్డి తన కాలేజీ కోసం వేసుకున్న రోడ్లు మొత్తాన్ని కూడా అది ప్రభుత్వ భూముల్లో వేసుకున్నారన్న కారణంతో ఆయన మొన్నటి నుంచి కూడా రోడ్లు అన్నింటినీ అధికారులు కూలగొట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇప్పటికే మల్లారెడ్డి ఇదంతా కక్ష సాధింపు చర్య నా మీద అంటూ కూడా చాలాసార్లు మాట్లాడుతూ వస్తున్నారు. అయినప్పటికీ ఆధారాలతో సహా జీహెచ్ఎంసీ అధికారులు ఏదైతే వాటిని కూల్చేసే, వాటిని తీసుకుని వెళ్ళే ఆధారాలను వాటిని కూల్చేసే ప్రయత్నం చేస్తున్నారు. నిన్న అక్కడ కొంచెం ఉద్రిక్తత కూడా చోటు చేసుకుంది. స్టూడెంట్స్ అంతా అక్కడ నిరసన వ్యక్తం చేయడానికి రావడం కానీ వాళ్ళని ప్రవోక్ చేసే ప్రయత్నం కానీ కూడా జరిగింది. కొంత హడావుడి అయినప్పటికీ కొంతమేరకు దాన్ని కూల్చేశారు. ఉద్రిక్తతల మధ్య మధ్యాహ్నం 3 గంటల వరకు కూడా కూల్చివేతలు కొనసాగింపు, కక్ష సాధింపు అన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అంటూ కూడా చూస్తున్నాం. అయితే ఇదే సమయంలో మల్లారెడ్డి తన అల్లుడు రాజశేఖర్తో కలిసి కాంగ్రెస్ జెండా కప్పుకోబోతున్నారన్న వార్తలు కూడా వస్తున్నాయి. Let's see మరి ఏం జరుగుతుందో అనేది. మొత్తం మీద అయితే ఇది రేవంత్ నా మీద కక్ష సాధింపు చర్య అని వాళ్ళు కమెంట్స్ అయితే చేస్తూ ఉన్నారు. సో ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డి కళాశాల భవనం, మెడికల్ కాలేజెస్ ఉన్నాయి అక్కడ ఏరియా మొత్తం మల్లారెడ్డి అండ్ టీంకి.